దేవుని నామానికి వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు, కూడి వచ్చిన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. సో ప్రార్థన ద్వారా మనము ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ కనికరం గల దేవ, నా యేసయ్య ప్రభా, పరలోకము నుండి ప్రభా యేసయ్య, ఇదిగో నేను నీ మాటలు ప్రభా జీవపు ఊటలుగా మా హృదయాలలో ప్రవహింపచేయండి తండ్రి. నీకే వందనాలు ప్రభా యేసయ్య. ఇదిగోనైనా ఆత్మ ద్వారా ప్రభా మీ నడిపింపుని కూడి వచ్చిన మా అందరికీ అనుగ్రహించండి తండ్రి. అయ్యా యేసయ్య, మా శరీరమును ప్రభా యేసయ్య, ఇదిగోనైనా ప్రాణమును ప్రభా అయ్యా యేసయ్య, మా సొంత జ్ఞానమును మేము ఆపాదం చేసుకోనుక ప్రభా యేసయ్య నీపైన ఆధారపడే బిడ్డలుగా ప్రభా మా ప్రాణాత్మ దేహాలను నీకు సమర్పించుకొని ప్రభా నీకు ప్రభా నమ్మకమైన బిడ్డలుగా ప్రభా యేసయ్య ఇదిగోనైనా నీ సన్నిధిలో అయ్యా ఇదిగోనైనా క్రమపరచబడిన బిడ్డలుగా మేము ఉండటానికి సహాయం చేయమని, అయ్యా మా ద్వారా మీరే మాట్లాడమని ప్రభా మేము ఆరాధనలోనికి ప్రవేశించబనుకు ప్రభా యేసయ్య మీరు సహాయం చేయమని ప్రభా యేసయ్య మీ ద్వారా అయ్యా మీరే ప్రభా అధ్యక్షులుగా ఉండి నడిపించుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుతున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
దేవుడు
స్తోత్రం, స్తోత్రం. జీసస్.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను. ఇక్కడ దావీదు గారు తన యొక్క మూడు గొప్ప అనుభవాలను తెలియజేస్తున్నాడు. సో ఎటువంటి వారికి దేవుడు ఆయన మొర ఆలకిస్తాడు, ఎటువంటి వారి మొర దేవుడు ఆలకిస్తాడు, సో ఎటువంటి వారి మొర దేవుడు ఆలకించడు. సో నేను వీరి మొరను నేను ఆలకిస్తాను, నేను వీళ్ళ మొరను నేను ఆలకించను అని రెండు విధాలుగా దేవుడు మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ మనము గమనించుకుంటే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నేను యెహోవాకు సహనముతో, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొనుచుంటిని, ఆయన నా చెవియొగ్గి నా మొర ఆలకించెను. కీర్తనలు నలభై ఒకటిలో ఉంటుంది. సో నేను శ్రమల పాలై నేను శ్రమల పాలై ఉన్నప్పుడు ఆయన నన్ను జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు అనేది కీర్తనలు నలభై పదిహేడులో ఉంటుంది. సో ఒక్కసారి మనము ఆ వచనం గమనిస్తే కీర్తనలు నలభై ఒకటవ వచనము. సో మూడు, యెహోవా కొరకు నేను శ్రమ నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను అనేది ఆయన మొదటి అనుభవం. ఆయన శ్రమలలో ఆయన దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అక్కడ దావీదు రాజుకి ఉత్తరం ఇచ్చాడు, జవాబు ఇచ్చాడు. సో ఇక్కడ కూడా మనము కీర్తన నలభై ఒకటిలో మనం గమనిస్తే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించాడు. ఇది రెండవ అనుభవం. అంటే మనకి యెహోవా కొరకు మనము సహనముతో కనిపెట్టుకున్నప్పుడు, ఆయన సహనముతో కనిపెట్టుకొని మనము ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన మన ప్రార్థనకు చెవియొగ్గి మన ప్రార్థన విని ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు. సో ఈ రెండు అనుభవాలు బాగానే ఉన్నాయి. ఇక్కడ మనము మూడో అనుభవంలోనికి వెళితే, మూడవ అనుభవం చూస్తే పదిహేడు వచనంలో, అదే అధ్యాయము పదిహేడు వచనంలో మనకు ఉంటుంది, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు అని ఇక్కడ ఉంటుంది. అంటే నేను శ్రమల పాలై దీనుడిగా ఉన్నాను, నేను మొరపెట్టి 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 నాకు శ్రమలు వచ్చేసినాయి. శ్రమలు వచ్చేసి, దయచేసి ఇటు చూడండి, సో ఆయనకి శ్రమలు వచ్చి ఆ శ్రమలలో ఆయన దీనుడినై ఉన్నాను. సో దేవుడు నన్ను తలంచుకొనుచున్నాడు, నన్ను తలుచుకొనుచున్నాడు. సో అంటే నేను శ్రమల పాలై దీనుడిగా ఉండిపోయాను. సో దేవునికి దీనుడిగా ఉన్నప్పుడు నేను దేవునికి మొరపెడతలేదు. నేను నాకు శ్రమలు వచ్చినాయి, తట్టుకోలేని బాధలు వచ్చినాయి, తట్టుకోలేని ఇబ్బందులు వచ్చినాయి, నేను దీనుడిగా నేను అట్లా పడి ఉన్నాను. పడి ఉన్నప్పుడు సో దేవుడు నన్ను తలుచుకుంటున్నాడు, అయ్యో నా బిడ్డ ఇంత దీ ఇటువంటి పరిస్థితుల్లో పడిపోయి ఉన్నాడు, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, సో దీనుడిగా ఆయన ఉన్నాడు, కాబట్టి నా బిడ్డకి నేనేం చేయాలి అని దేవుడు తలుచుకుంటున్నాడు. సో దేవుడే తలుచుకుంటున్నాడు అంటే ఒక నరుణ్ణి సో దేవుడు తలుచుకుంటున్నాడు. సో కాబట్టి ఇదే దావీదు దావీదు రాజు ఇంకో మాట అంటున్నాడు. సో కీర్తనల్లో ఎనిమిది నాలుగులో వచ్చిన ఎనిమిదో అధ్యాయం నాలుగు వచనంలో యెహోవా నరుని జ్ఞాపకం చేసుకోవటానికి ఆ నరుడు ఏ పాటివాడు. సో యెహోవా సో నరుని ఆ దర్శించడానికి ఆ నరుడు ఏ పాటివాడు. యెహోవా మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి ఆ మనుషుడు ఏ పాటివాడు. సో యెహోవా నరుని దర్శించడానికి ఆ నరుడు ఏ ఏ పాటివాడు. సో దేవుడు మనుషుని తలంచుకోవడానికి మనుషుడు ఎటువంటి ఏ పాటివాడు. సో ఎంత గొప్ప దేవుడు, ఎంత మహా గొప్ప దేవుడు అని ఇక్కడ దావీదు రాజు చెప్తున్నాడు. సో అంటే సో దేవుడు ఒక నరుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి, ఒక మనుష్యుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఆ మనుషుడు ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి అనేది మనము ఒక గమనించుకోవాలి. సో అంటే దేవుడే ఒక సో నరుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు అంటే ఈ రోజుల్లో మనం గమనిస్తే ఒక స్నేహితుడు మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మనం బాధల్లో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మన మన ఆత్మ స్నేహితుడే, మన ప్రాణ స్నేహితుడే మన కోసం ఆలోచించకపోవచ్చు, మన కోసం సహాయం చేయలేకపోవచ్చు. సో కానీ సో మనము దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయనను మనము ఆ యొక్క బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు తల తలుచుకుంటున్నాడంట. సో తన యొక్క బిడ్డను గురించి దేవుడు తలుచుకుంటున్నాడంట. సో ఈ బిడ్డకి నేనేం చేయాలి, సో ఈ బిడ్డకి నేను ఎటువంటి సహాయం చేయాలి అని దేవుడు మనిషిని గురించి తలుసుకుంటున్నాడంట. సో మనుషుడు ప్రార్థన చేయట్లేదు. అంతకుముందు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకు జవాబు ఇచ్చాడు, మొరపెట్టినప్పుడు మొర ఆలకించాడు. సో కానీ ఇక్కడ ఇక్కడ ఏంది, నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవుడు నా నా నన్ను గురించి తలంచుకొనుచున్నాడు, తలుసుకుంటున్నాడు. ఈయనకి ఏం చేయాలి, నా బిడ్డకి నేనేం చేయాలి, ఏం చేస్తే నా బిడ్డ అక్కడ జిగటగల దొంగ ఊపిలో నుండి నాశనకరమైన తెలుగు తెగుళ్ళ నుండి ఆయన పైకి లేపబడతాడు. సో నేనేం చేయాలి, ఆ బిడ్డను ఆ యొక్క అడుగులు బండ మీద నిలబెట్టి ఆ అడుగులు నేను ఏ విధంగా స్థిరపరచ స్థిరపరచాలి అని దేవుడు ఒక గొప్ప ప్రణాళిక తన బిడ్డల పక్షంగా చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి సో ఇటువంటి అంటే దేవుడు మన మొర ఆలకించడానికి, సో దేవుడు మనల గురించి తలుచుకోవాలి అంటే సో మనం ఏం చేయాలి సో అనేది ఇక్కడ మనము ప్రాముఖ్యంగా మనము గమనించాలి. అలాగే యెషయా గ్రంథము నలభై వచనము ఇరవై ఒకటి ఇరవై రెండులో మనం గమనిస్తే యెషయా గ్రంథము నలభై నలభై అధ్యాయము ఇక్కడ మీకు తెలియదా, యెషయా ఇక్కడ అంటున్నాడు, సో యెషయా ప్రవక్త అంటున్నాడు, మీకు తెలియదా మీరు అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు, ఇక భక్తుడు తెలియజేస్తున్నాడు. సో ఇక్కడ ఇరవై ఒకటో వచనము యెషయా నలభై అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తున్నాము, మీకు తెలియదా, మీరు వినలేదా, మొదటి నుండి ఎవరు మీతో చెప్పలేదా? అంటే మీకు తెలియదా, మీరు ఇంతవరకు ఎప్పుడు వినలేదా, మొదటి నుండి మీకు ఎవరు ఈ విషయం గురించి మీకు చెప్పలేదా? ఏ విషయము అనేది ఒక్కసారి కింద చూస్తే, భూమిని స్థాపించుటకు స్థాపించుటను బట్టి మీరు దాన్ని గ్రహింపలేదా? అంటే సో భూమిని స్థాపించడాన్ని బట్టి మీరు దానిని గ్రహించలేదా? సో మనము ఒక ఇల్లు కట్టాలంటే మనకేం మొదట ఏం చేయాలి? మనము ఒక పునాదిని మనము ఏర్పరచుకోవాలి. సో అంటే మనం ఎంత పెద్ద బిల్డింగ్ కడుతున్నామో దానిని మోయగలిగినంత పునాదిని మనము ఏర్పాటు చేసుకోవాలి. సో ఏర్పాటు చేసుకున్న తర్వాతే ఆ పునాది మీద మనము ఆ ఇంటిని మనము నిర్మించుకోగలము. సో కానీ ఇక్కడ ఏం చే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే భూమిని స్థాపించటాన్ని బట్టి మీరు దాన్ని గ్రహింపలేదా? సో దేవుడు భూమిని నిర్మించాడు, ఆ యొక్క గొప్పతనాన్ని, ఆ యొక్క అద్భుత కార్యాన్ని మీరు తెలుసుకోలేదు ఇప్పుడు వరకు, ఇప్పుడు వరకు మీరు వినలేదా, మొదటి నుంచి మీకు ఎవరు చెప్పలేదా ఈ విషయం గురించి అని ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. సో అయితే మీకు తెలియదా, మీరు వినలేదా, మొదటి నుండి ఎవరునూ మీతో చెప్పలేదా, భూమిని స్థాపించడాన్ని బట్టి మీరు దాన్ని గ్రహింపలేదా? అంటే దేవుడు భూమిని దేని మీద అంటే పునాది ఎక్కడ వేశాడు? దేవుడు భూమికి పునాది ఎక్కడ వేశాడు? ఆయన భూమిని శూన్యములో వేలాడదీశాడు. అంత గొప్ప దేవుడు అంటే సో ఆయన శూన్యములో ఇక భూమిని వేలాడదీశాడు. సో అంత మాత్రమే కాదు, మనకి ఇరవై రెండు వచనములో ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు. ఆయన భూమి మీద ఆసీనుడై ఉన్నాడు. సో అంటే ఆకాశము ఆయనకు పాద సింహాసనము, భూమి ఆయనకు పాదపీఠము. అంటే సో ఈయన భూమి ఇక్కడ ఏంది అంటే భూమిని స్థాపించడాన్ని బట్టి మీరు దాన్ని గ్రహించలేదా? అంటే భూమి భూమిని ఎక్కడ నిర్మించాడు దేవుడు? సో భూమిని దేవుడు శూన్యములో వేలాడదీశాడు. సో ఇంత గొప్ప దేవుడు గురించి ఆ భూమిని దేవుడు ఎట్లా సృష్టించాడో ఇప్పుడు వరకు మీరు వినలేదా? ఇప్పుడు వరకు మీరు తెలుసుకోలేదా? ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దేవుడు, ఇంత పరాక్రమశాలి అయిన దేవుడు ఒక మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి మనుషుడు ఏ పాటివాడు అని ఇక్కడ క్వశ్చన్ చేస్తున్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు ఇక్కడ క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం ఇంకా గమనిస్తే అయితే నీ ఇక్కడ ఇరవై ఐదు వచనంలో నీవు ఇతరు ఇతనితో సమానుడు అని మీరు నన్నెవనికి సాటి చేయుదురు అంటే ఈ భూమి మీద ఉన్న మనుషులందరితో మీరు పోల్చుకుంటే నన్ను ఎవనితో సమానంగా మీరు ఎంచగలరు అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. సో మీరు నన్ను ఈ భూమి మీద ఎవరితోనైనా సమానంగా మీరు ఎంచగలరా, ఎవరినైనా పోల్చగలరా అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. సో కాబట్టి ఇంత పరాక్రమం కలిగిన దేవుడిని నేను సో కా నేను ఇక్కడ దా ఇక్కడ దావీదు రాజు అంటున్నాడు. సో ఇటువంటి దేవుణ్ణి, దేవుడు ఈ భూమిని శూన్యములో వేలాడదీసిన దేవుడు, ఈ భూమిని ఆయన పరాక్రమశాలి అయిన దేవుడు, ఇటువంటి గొప్ప దేవుడు. సో మీ మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి ఆ మనుషుడు ఏ పాటి వాడు, సో నీవు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నేను ఏ పాటి వాడిని అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. సో అయితే సో మీ కన్నులు పైకెత్తి చూడుడి. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూసుకుంటే, నీవు ఇతనితో సమానుడు అని మీరు నన్నెవనికి సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుచున్నాడు. మీ కన్నులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను? మీరు కన్నులు పైకెత్తి చూసినప్పుడు సో ఈ మీరు దేనిని చూస్తున్నారు? మీరు పైన చూ అంటే మనకి కొలొస్సీయుల పత్రికలో ఉంటుంది, మీరు పైనున్న వాటినే వెదకుడి అని ఉంటుంది. సో అంటే మీరు కన్నులు ఎత్తి పైకి చూడండి. సో పైన ఆకాశ మహాకాశములు, నక్షత్రములు, సో ఆ యొక్క మొత్తాన్ని ఆ ఎవరు ఎవరు నిర్మించారు అనేది మీరు చూసుకుంటే సో దానిని బట్టి ఎంత గొప్ప దేవుడు, ఆ శూన్యములో భూమిని వేలాడదీసిన దేవుడు, ఆయన తన మాటల ద్వారా ఈ యొక్క సృష్టిని సృష్టించిన దేవుడు, ఇంత గొప్ప దేవుడు ఒక మనుషుణ్ణి జ్ఞాప తలంచుకోవడానికి ఆయన ఏపాటివాడు? సో నేను నేను శ్రమల పాలై దీనుడినైతిని, దేవుడు నన్ను తలుచుకొనుచున్నాడు తలంచుకొనుచున్నాడు దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నేను ఏ పాటి వాడిని అని ఇక్కడ దావీదు రాజు ఇక్కడ క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నాడు. సో ఇంత గొప్ప దేవుని యొక్క గుణాల గుణాలని ఆయన ప్రచురం చేస్తూ ఉన్నాడు. సో అలాగే ఇటువంటి వారమైన మనము అంటే దేవుడు మన మన ప్రార్థన ఆలకించాలంటే మనం ఏం చేయాలి? సో దేవుడు మన మొర ఆలకించాలంటే మనం ఏం చేయాలి? సో దేవుడు మనల్ని తలుసుకోవాలి. మన కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సో దేవుడు మనల్ గురించి ఆలోచన చేయాలి. మన గురించి ఆయన ఒక ఆలోచన ఆలోచన చేయాలి అంటే మనం ఏం చేయాలి అనేది మనం ఇక్కడ ప్రాముఖ్యంగా గమనిస్తే కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం ఒకటి నుండి మనం గమనిస్తే
క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి.
చాలు సిస్టర్. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, క్రీస్తుతో కూడా లేపబడిన వారు ఎవరు?
సో ఇక్కడ మనం గమనిస్తే మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, సో క్రీస్తుతో కూడా లేపబడిన వారు ఎవరు? సో మనం గమనిస్తే సో ఎవరైతే దేవుడిని ఆయన యేసుక్రీస్తు ప్రభు అని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనను ఒప్పుకొని దేవుడిగా ఒప్పుకొని ఆయనను ఎందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క ఆయనలో మనం నీటిలో బాప్తిసం తీసుకుంటారో, ఎప్పుడైతే మనము నీటిలో మునగబడతామో మన పాప శరీరం అనేది మృతమైపోతుంది. సో మనం ఆ బాప్తిసం తొట్టిలో నీటిలో మనం బాప్తిసం తీసుకుంటున్నప్పుడు ఆ నీటిలో మనము మునిగినప్పుడు ఆ మునుగు మునిగినప్పుడు ఏమవుతుంది? ఎందుకు ముంచుతారు అంటే అట్లా మునిగినప్పుడు మన శరీరంలో ఉన్న ఆ యొక్క పాపము మొత్తము మృతమైపోతుంది. సో తిరిగి మళ్ళీ లేపబడతాము, మనము ముంచి మళ్ళీ లేపబడతాము. సో లేపబడినాం అంటే క్రీస్తు ఏ విధంగా మళ్ళీ తిరిగి లేపబడ్డాడో ఆ విధంగా మనము నూతన శరీరమును మనము ధరించుకొని మనము తిరిగి లేచాము. అంటే అప్పటి వరకున్న అక్కడ ప్రాచీన స్వభావమును తొలగించుకొని పాపమును తొలగించుకొని ఆ నీటిలో ఎప్పుడైతే మనం పరిశుద్ధమైన ఆ యొక్క ఆ బాప్తిసము ఆ ప్రాసెస్లో మనం ఎప్పుడైతే మనం ముంచబడ్డామో అప్పుడు మనలో ఉన్న పాపాన్ని అంతటినీ దేవుడు కడిగివేసి మనకి నూతన శరీరమును సో ఆయన మనకు అనుగ్రహిస్తాడు. సో కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే సో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారు అంటే సో ఆ యొక్క మనము బాప్తీసము తీసుకున్నవారు అంటే పాపమును విడిచిపెట్టి సో మనము ఆ యొక్క బాప్ మనం ఎప్పుడైతే మనం బాప్తీసం తీసుకున్నాం అంటే నీటి ద్వారా బాప్తీసం తీసుకున్నామో అటువంటి వారము మనము లేపబడిన వారము, క్రీస్తుతో కూడా లేపబడిన వారము. అంటే పాపమును విడిచిపెట్టి నూతన శరీరమును నూతన స్వభావమును ధరించుకున్న వారము, క్రీస్తు స్వరూప్యమును ధరించుకున్న వారము. వీళ్ళు క్రీస్తుతో కూడా లేపబడిన వారు. సో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే సో అటువంటి వారైతే మీరేం చేయాలి? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. సో కావున మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారు అంటే దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించబడిన వారు, ఆయన మీరు బా ఆయనను ఒప్పుకొని బాప్తిసం తీసుకున్నవారు. సో కాబట్టి మీరు క్రీస్తుతో లేపబడిన వారు, మీరు ఇక్కడ నూతనమైన మీరు పరిశుద్ధమైన జీవితమును జీవిస్తున్నవారు, వీళ్ళు క్రీస్తుతో లేపబడినవారు. అయితే మీరేం చేయాలి అయితే పైనున్న వాటిని వెతుకుడి. సో పైనున్న వాటిని ఎదకడి. సో పైనున్న వా పైన ఏముంది? పైన ఏముంది ఒకసారి మనం గమనించుకుంటే మీరు పైనున్న వాటిని వెతకని అంటున్నాడు. సో పైన ఏముంది? పైన పరలోకం ఉంది. ఆ పరలోకంలో ఎవరున్నారు? మన తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. ఆ దేవుని యొక్క కుడి పార్శ్వమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రధాన యాజకుడై మన క్షేమం కోసం, తన బిడ్డల క్షేమం కోసం ప్రతి నిత్యము ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, తండ్రికి మొరపెడుతూ ఉన్నాడు. సో వీడు నా బిడ్డ, ఈ బిడ్డ కోసం నేను తలచుకుంటున్నాను, ఈ బిడ్డకి ఏం చేయాలి, ఈ బిడ్డకి ఏదైనా చేయాలి అని ప్రతి నిత్యము ఆయన తలుచుకుంటూ ఉన్నాడు. సో దేవుడు ఈ విధంగా మన గురించి తలుచుకోవాలంటే మనం ఏం చేయాలంటే క్రీస్తుతో కూడా లేపబడిన వారమై ఉండాలి. ప్రాచీన స్వభావంను విడిచిపెట్టి మనము మనము నూతన స్వభావం ధరించుకున్న వారిగా ఉండాలి. అటువంటి ఉండి ఉంటూ మనం ఏం చేయాలంటే పైనున్న వాటిని వెతకాలి. సో అంటే పైనున్న వాటిని వెతకాలి అంటే సో మనము ఏ విధంగా మనం పరలోకానికి చేర్చు చేరబడాలి, మనం పరలోకానికి ఏ విధంగా మనము చేరుకోగల చేరుకోవాలంటే మనం ఏం చేయాలి, ఎటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి, ఎలాగ పరిశుద్ధతను మనము కాపాడుకోవాలి, మన నీతిని మన యథార్థతను ఏ విధంగా కాపాడుకోవాలి అనేది మనము ఇక్కడ నుండి మనము ఆలోచన చేయాలి. దాన్ని దాన్ని అదే పైన వాటిని వెతకటం అంటే. సో అయితే భూమి మీద ఉన్న వాటిని వెతకటం అంటే అంటే భూమిలో ఈ భూమి మీద మనం ఏం సంపాదించుకోవాలి, ఏ ఏమి పొందుకోవాలి అనేది మనము భూమి మీద ఉన్న వాటిని వెతకటం అనేది మనము గమనించుకోవచ్చు. అయితే పైనున్న వాటిని కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అంటే సో పైనున్న వాటి మీద వెతికే వాళ్ళను దేవుడు తలుచుకుంటాడు. సో వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు, శ్రమలు పాలవుతున్నప్పుడు దేవుడు తలుచుకుంటాడు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి, భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకోవద్దు. ఏలయనగా మీరు మృతి పొంది తిరి మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. అంటే ఎవరి జీవితం ఎవరి జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉంది అంటే సో మీరు క్రీస్తుతో కూడా లేపబడి పరిశుద్ధమైన జీవితమును జీవిస్తూ పైనున్న వాటిని ఎవరైతే వెతుకుతూ ఉంటారో, అంటే పరలోక రాజ్యానికి నేను ఏ విధంగా చేరుకోవాలి అని ఆశపడి దాని కొరకు వాళ్ళు సిద్ధపడుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క జీవము క్రీస్తులో దాచబడి ఉంటుంది అనేది ఇక్కడ ప్రాముఖ్యంగా చూడవచ్చు. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంటుంది. సో కాబట్టి సో దేవుడు ఇటువంటి వారి మొర ఆలకిస్తాడు, ఇటువంటి వారి మొర దేవుడు వింటాడు. సో వాళ్ళు దీనత్వంలో దీనులై ఉన్నప్పుడు, వాళ్ళ శ్రమలలో, బాధలో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ గురించి తలంచుకొనుచుంటాడు. వాళ్ళ గురించి వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళకి ఏ కార్యం చేయాలి, వాళ్ళకి ఎటువంటి గొప్ప కార్యక్ర కార్యాలు వాళ్ళ పట్ల చేయాలి అని దేవుడు తలంచుకొనుచుంటాడు. అయితే మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడుదురు. అయితే మన ఇక్కడ గమన నాలుగు వచనంలో చూసుకుంటే మనము జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. అంటే దేవుడు ఎప్పుడైతే మళ్ళీ ఆయన మన యొద్ద ప్రత్యక్షం అవుతుంటాడు, ఈ భూమి మీద ఆయన మళ్ళీ రాకడ కొరకు ఆయన వచ్చినప్పుడు ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. అంటే ఈ విధంగా సిద్ధపరచబడిన వారు సో ఆయన ఏం చేస్తారంటే ఆయన మహిమ యందు ఆయన మనము ప్రత్యక్షపరచబడతాము, మహిమ శరీరులుగా మనము మార్చబడి ఆ పరలోకానికి మనము కొనిపోబడతాము. సో కాబట్టి సో కావున ఐదవ వచనములో కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రతను, కామురత కాము కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. సో దేవుడు మన మొర ఆలకించాలంటే ఇటువన్నిటిని మనల నుండి చంపేసేయాలి. సో తర్వాత వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. సో అవన్నీ మనలో ఉంటే దేవుని ఒక ఉగ్రత మన మీదకి వస్తుంది. సో పూర్వము వారి మధ్య జీవించినప్పుడు, పూర్వము మన జీవితము అంటే మనం బాప్తీసం తీసుకోముందు, రక్షణలోనికి రాకముందు ఇవన్నీ మనం కలిగి ఉన్నాము, ఇటువంటి లక్షణాలు మనము కలిగి ఉన్నాము. సో కాబట్టి సో మీరును వీటిని అనుసరించి నడుచుకుంటారు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను అన్ వీటన్నిటినీ విసర్జించుడి. వీటన్నిటిని మనము విసర్జించేవారుగా ఉండాలి. సో ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్య పరిత్యజించి, అంటే ప్రాచీన స్వభావమును మీరు విడిచిపెట్టి, సో దానిని భూస్థాపితం చేసి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. సో మనము ఆ యొక్క ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి సో దేవుని జ్ఞానం, దేవుడిచ్చే జ్ఞానము ద్వారా మనము నూతన స్వభావమును ధరించుకొని ఉన్నవారిగా మనము ఉండాలి. నూతన స్వభావాన్ని మనము సో ధరించుకొని ఉండాలి. సో ఇటువంటి స్వభావముతో ఉన్న వాళ్ళ యొక్క ప్రార్థన సో దేవుడు ఆలకిస్తాడు. ఇటువంటి స్వభావాన్ని మనం కలిగి ఉంటేనే సో దేవుడు అటువంటి వారి ప్రార్థన, వాళ్ళ శ్రమలో ఉన్నప్పుడు మొరపెడుతున్నప్పుడు ఆ మొరకు దేవుడు ఆయన ప్రత్యుత్తరం ఇస్తాడు. సో అయితే ఇక్కడ దేవుడు ఒక మాట అంటున్నాడు, తల్లి నిన్ను మరిచినా మరుచునేమో కానీ నేను నిన్ను మరవను, నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను అంటాడు. సో అంటే ఎవరిని దేవుడు చెక్కుకొని ఉన్నాడు? ఒక్కసారి ఆ వచనం మనం గమనిస్తే యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము, యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు.
తన తన చంటి పిల్లను మరుచునా వారైనా మరుచును గాని మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను.
చాలు సిస్టర్. ఇక్కడ చూస్తే స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చిన్ చంటి పిల్లను మరుచున వారైనా మరుచును. నీ తల్లి తన బిడ్డను మరిచిపోతుందేమో కానీ నేను నిన్ను మరిచిపోను, నేను నిన్ను ఎట్ ఎప్పటికీ నేను మరిచిపోను. ఎందుకు అంటే ఇక్కడ చెప్తున్నాడు, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే నా అరచేతుల్లో నిన్ను నేను చెక్కుకున్నాను. ఎట్లా చెక్కుకున్నాడు అని అరచేతుల్లో ఆయన మన మొహాన్ని చెక్కాడు. సో మన కంటిని, మన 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 శరీరం అంటే మనం అక్కడ అరచేతుల్లో చూసుకుంటే మన అది ఇక్కడ మనం మొత్తం ఆయనకి కనిపిస్తూ ఉంటాము. సో మనం ఇక్కడ స్క్రీన్ అక్కడ స్క్రీన్ షేవర్ల కింద మనము మన ఫోన్లో పెట్టుకుంటాం, మన ఫోటోలు మన ఫోటోలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ ఫోటోలు, మన పిల్లల ఫోటోలు పెట్టుకుంటాం. ఎందుకంటే ఇట్లా మనం స్క్రోల్ చేయంగానే వాళ్ళ ఫోటో వస్తుంది, వాళ్ళు చూసుకుంటుంటారు. సో దేవుడు కూడా ఈ టెక్నికే దేవుడు ఆ ముందే వాడేశారు. సో ఆయన ఏం చేస్తారంటే మన అరచేతుల్లో ఆయన చెక్కుకొని ఉన్నాడు. ఇట్లా చూడంగానే ఓకే మనలో మన యొక్క స్వరూపము ఆయన అరచేతుల్లో కనిపిస్తూ ఉంటుంది. మనం ఏ బాధల్లో ఉన్నామో, ఏ దుఃఖంలో ఉన్నామో ఆయన కనిపిస్తూ ఉంటే, కనిపిస్తున్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొని ఈ బిడ్డ కోసం, నా బిడ్డ ఈ శ్రమల్లో ఉన్నాడు, దీనుడై ఉన్నాడు, ఈ శ్రమలో నలిగిపోతున్నాడు, కాబట్టి నేను ఒక సహాయం చేయాలి, ఇమీడియట్గా నేను ఏదైనా చేయాలి ఈ బిడ్డ కోసం అని దేవుడు తలుసుకుంటూ ఉంటాడు. సో కాబట్టి అటువంటి స్థితిలోనికి, అటువంటి అనుభవంలోనికి మనం వెళ్ళాలి అని ఇక్కడ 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 దావీదు రాజు తెలియజేస్తూ ఉన్నాడు. సో మనము అటువంటి స్వభావంలోనికి, అంటే దేవుని అరచేతిలో చెక్కుకునే అంతగా మనము పరిశుద్ధతలోనికి, యథార్థతలోనికి మనం వెళ్ళాలి. సో నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవుడు నన్ను తలుచుకొనుచున్నాడు. అంటే దేవుడు తలుచుకుంటున్నాడంటే ఆ యొక్క ఆ యొక్క మీన్స్ అక్కడ ఏంటి అంటే దావీదు రాజు యొక్క అక్కడ ఆయనను దావీదు రాజుని ఆయన అరచేతిలో ఆయన చెక్కుకున్నాడు కాబట్టి ఆయన తలుసుకుంటూ ఉన్నాడు. సో కాబట్టి మనము ఒకటి ఒక గమనిస్తే సో ఎవరిని దేవుడు విసర్జిస్తానంటున్నాడు. సో అంటే మనం వీటన్నిటిని ఏదైతే ఉందో మనలో ఉన్న పాపం, దోషము ఇవన్నీ మనం ఇప్పుడు చదివి ఉన్నాము. సో వాటన్నిటిని మనము చంపివేసిన ఎడల సో మనం ఏం చేస్తాం, దేవుడు మనం మొరపెట్టినప్పుడు మన మనకి ఇమ్మీడియట్గా ఆయన ప్రతి ప్రతిఫలం ఇస్తాడు, మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. సో నేను శ్రమలలో మొరపెట్టినప్పుడు దేవుడు నాకు నా మొర ఆలకించెను అని ఉంటుంది. సో అలాగే యిర్మీయా గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఏడు నుండి మనము పది వరకు మనం చూసు చూసుకుంటే
యెహోవా యెహోవా మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపము చేసితిమి. మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము. ఇజ్రాయేలీయునకు ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా, మా దేశములో నీవేల పరదేశి వలె ఉన్నావు? ఏల రాత్రి వేళన బస చేయుటకు గుడారము వేయు ప్రయాణస్తుని వలె ఉన్నావు. భ్రమసియున్న వాని వలనే, రక్షింపలేని శూరుని వలనే నీవేల ఉన్నావు? యెహోవా, నీవు మా మధ్యనున్నావే, మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మును చేయి విడవకుము.
చాలు సిస్టర్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే, యెహోవా మా తిరుగుబాటులు అనేకములు, మేము నీకు తిరుగుబాటు చేస్తూ ఉన్నాము, నీకు వ్యతిరేకంగా మేము ప్రవర్తిస్తున్నాము, నీ బిడ్డలమే కానీ నీకు వ్యతిరేకంగా మేము ప్రవర్తిస్తూ ఉన్నాము. అయితే నీకు విరోధంగా మేము పాపం చేసితిమి, మా దోషములు మా మీద దోషారోపణ చేస్తున్నాయి. నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము. నీ నామం బట్టి మేము ఇట్లనే ఉంటాము, మేము నీ బిడ్డలమని చెప్పుకుంటూనే ఉంటాము, పాపంలోనే కొనసాగుతూనే ఉంటాము. కానీ ఇక్కడ ఏం చేయాలి, నీ నామమును బట్టి నీవే కార్యము మా పక్షంగా జరిగించు. మేము పాపంలోనే కొనసాగుతూనే ఉంటాము, కానీ మా పక్షంగా మీరు కార్యము జరిగించు అని ఇక్కడ వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇశ్రాయేలునకు ఆశ్రయుడా, నువ్వు మాకు ఆశ్రయంగా ఉన్నావు. కష్టకాలమున వారికి రక్షకుడా, మా దేశములో నీవేళ పరదేశ పరదేశి వలె ఉన్నావు. ఏల రాత్రి వేళను బస చేయుటకు గుడారము వే వేయు ప్రయాణస్తుని వలె ఉన్నావు. భ్రమ భ్రమసియున్న వాని వలెను రక్షింపలేని సూర్యుని వలెను నీవెలా ఉన్నావు? నువ్వు రక్షింపలేని వాని వలె ఎందుకున్నావు? నీవు మా మధ్యలో పరవాసిగా ఎలా ఉంటున్నావు? సో నువ్వు మా మధ్యలో మా దేవుడు అయి ఉండి కూడా నీవు పరాయి వ్యక్తిలాగా మా మధ్యలో గుడారం వేసుకున్నవాడిగా ఎందుకు ఉంటున్నావు? నువ్వు ఇంత శూరుడివి, మాకెందుకు సహాయం చేయట్లేదు? మాకు సహాయం చేయొచ్చు కదా అని ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఇస్రాయేల్ ప్రజలు దేవుడిని అడుగుచున్నారు. సో యెహోవా, నీవు మా మధ్యనే ఉన్నావే, మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మను చెయ్యి విడువకుము అని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. అయితే దేవుడు ఇమీడియట్గా ఆ ఇస్రాయేల్ ప్రజలకు యిర్మీయా ద్వారా ఆయన యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ఇస్రాయేల్ ప్రజలు నాకు ఇట్లా చెప్తూ ఉన్నారు, సో మేము కష్టకాలంలో ఉన్నప్పుడు నువ్వు మాకు సహాయం చేయొచ్చు కదా, సో నీకు విరోధంగా మేము పాపం చేసాము, అయినను నీవు మా దేవుడు కదా, నువ్వు మాకెందుకు సహాయం చేయట్లేదు, మా మొర ఎందుకు నువ్వు ఆలకించట్లేదు అని ఇస్రాయేల్ ప్రజలు దేవుని అక్కడ క్వశ్చన్ చేస్తున్నారు. సో మొర పెడుతున్నారు. మొర పెడుతుంటే యిర్మీయా అంటున్నాడు, నేను వాళ్ళ మొర వినను, వాళ్ళ ప్రార్థన నేను ఆలకించను, వాళ్ళ అంగి వాళ్ళ ఆరాధన నాకు ఇష్టం లేదు అని దేవుడు వాళ్ళకి యిర్మీయాతో చెప్తూ ఉన్నాడు. సో వీళ్ళు ఇస్రాయేల్ ప్రజలు దేవునికి మొరపెడుతున్నారు, నీకు విరోధంగా మేము పాపం చేశాము, నువ్వు మా దేవుడు అయి ఉన్నావు కదా, కాబట్టి నువ్వు మాకు సహాయం చేయొచ్చు కదా అని ఇస్రాయేల్ ప్రజలు వాళ్ళు అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు దేవుడు యిర్మీయాతో చెప్తున్నాడు జవాబు. సో దీనికి చూసుకుంటే యెహోవా పద పదవచనములో యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ జనులు తమ కాళ్లకు అడ్డము లేకుండా తిరుగులాడుటకు ఇచ్చగల గలవారు గనుక యెహోవా వానిని అంగీకరింపడు. సో యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ జనులు తమ కాళ్లకు అడ్డం లేకుండా తిరుగులాడుటకు ఇచ్చగలవారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళకు కాళ్లకు అడ్డు అదుపు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. సో జీవిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన వారి అంటే తిరుగులాడుటకు ఇచ్చగలవారు గనుక యెహోవా వారిని అంగీకరింపడు. ఇటువంటి వారి మొర దేవుడు అంగీకరించడు. వాళ్ళ ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఈ దేవుడు ఏమంటున్నాడు, ఇటువంటి వారి మొర, వీటి వాళ్ళు ఎంత ప్రార్థన చేసినా, ఎంత వాళ్ళు విజ్ఞాపన చేసినా, ఎంత మొరపెట్టినా కానీ వీటువంటి వారి మొర నేను వినను, వీళ్ళ మొర నేను ఆలకించను అని ఇక్కడ చెప్తున్నాడు. సో కాబట్టి అంగీకరింపడు. ఇప్పుడు ఆయన వారి అక్రమమును జ్ఞాపకం చేసుకొనును, వారి పాపములను బట్టి వారిని శిక్షించును. అయితే దేవునికి విరోధంగా ఏదైతే పాపములో దోషములో మనము అపవిత్రతలో కొనసాగుతూ ఉన్నామో అట్లా కొనసాగుతూ మనము దేవునికి మొరపెట్టిన, దేవునికి ప్రార్థన చేసిన, దేవునికి ఆరాధన చేసిన ఇటువంటి దాన్ని నేను వినను, నేను వినను అని దేవుడు ఇక్కడ సూటిగా చెప్తూ ఉన్నాడు. సో సో కాబట్టి సో మనము ఏ విధంగా ఉండి మనము దేవునికి ఆరాధన చేయాలి? మనలో ఉన్న అక్రమాన్ని, మనలో ఉన్న పాపం, మనలో ఉన్న దోషమును వాటన్నిటినీ తొలగించుకొని సో మనము దేవునికి మనము ఆరాధన చేసేవారిగా ఉండాలి. సో అటువంటి వార్ ఆరాధన అంటే సో దేవుడు అటువంటి వారిని తన అరచేతిలో చెక్కుకుని ఉంటాడు. అరచేతిలో చెక్కుకున్నప్పుడు మనం శ్రమల పాలైనప్పుడు దేవుడు మనల్ని తలంచుకొని మన పక్షముగా ఆయన మంచి అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ ఉంటాడు. సో మనము సహనముతో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆ మొరకు చెవిగా మొరను ఆలకిస్తాడు. సో కాబట్టి మనము ఏం చేయాలంటే, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టగా దేవుడు నా మొర ఆలకించెను. మన మొర ఆలకించాలంటే మనం ఏ విధంగా ఉండాలి అంటే ఇక్కడ దావీదు భక్తుడు ఏ విధంగా ఉన్నాడో మనం చూసాము. యెషయా గ్రంథం నలభై తొమ్మిదిలో చూసాము. అంటే మనము దే పాపమును సంబంధించిన ఏది కూడా మనలో ఉండకూడదు. మనము పరిశుద్ధతను, నీతిని, యథార్థతను కలిగి మనం నడుచుకున్నప్పుడు సో దేవుడు తన అరచేతులు మనం చెక్కుకొని మనం శ్రమల పాలై దీనులుగా మనం ఉన్నప్పుడు సో దేవుడు మనల్ని తలుచుకుంటాడు, మన పక్షంగా కార్యాలు జరిగిస్తాడు. చివరిగా హెబ్రీల ప్ర హెబ్రీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదవచనము. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పది
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండు చేతను తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
సారీ కాల్ చాలు సిస్టర్. ఇక్కడ తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. అంటే దేవుని నామములో మనము ఏమి చేసినా దేవుని కోసము మన పరిశుద్ధతను, మన నీతిని, మన యథార్థతను కాపాడుకొని మనం ఏమి చేసినా దేవుని పక్షంగా దేవుని కొరకు మనం ఏమి చేసినా దేవుడు దానిని జ్ఞాపకం చేసుకుంటాడు. సో మన విశ్వాసుల కొరకు, పరిశుద్ధుల కొరకు మనం ఏమి చేసినా దేవుడు దానిని జ్ఞాపకం చేసుకొని దానికి ప్రతిఫలం ఇస్తాడు. సో కాబట్టి సో మనము పరిశుద్ధంగా యథార్థంగా మనము దేవునిని మొర ఉండి మనం దేవునికి మొరపెడితే సో దేవుడు మన మొర ఆలకిస్తాడు. మన శ్రమలో ఉన్నప్పుడు దేవుడు మనకు మన గురించి ఆయన తలచుకొని మన పక్షంగా కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి మనము యథార్థత కలిగి, అటువంటి హృదయం కలిగి, పరిశుద్ధమైన హృదయం కలిగి, యథార్థమైన హృదయం కలిగి మనము దేవునికి ఆరాధన చేయాలి. మనలో ఏ దోషమున్నా, ఏ పాపమున్నా, దేవునికి విరోధంగా ఏది పనిచేస్తున్నా కానీ నేను వాళ్ళ మొర ఆలకించను, వాళ్ళ వాళ్ళ ప్రార్థన నేను ఆలకించను, వాళ్ళ ఆరాధన నేను ఒప్పుకోను అని ఇశ్రాయేలు ప్రజలతో చెప్పిన దేవుడు ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి వాటన్నిటిని మనము సమాధి చేసి మనము పరిశుద్ధమైన హృదయముతో, యథార్థమైన హృదయముతో మన దేవునికి ఆరాధన చేయాలి. అప్పుడు దేవుడు మన ఆరాధన అంగీకరిస్తాడు. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.